Hi friends, October 9వ రోజున ఇంటర్నెట్లో ఒక షాకింగ్ సంఘటన జరిగింది. ఇండియన్ క్రికెటర్ అయిన రింకు సింగ్కి తన భద్రత కోసం 5 కోట్ల డిమాండ్ చేస్తూ అండర్ వరల్డ్ నుండి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఒక ఇండియన్ క్రికెటర్కు బెదిరింపు కాల్స్ మరియు డబ్బు కోసం ఇబ్బంది పెట్టడం ఇదేం మొదటిసారి కాదు. గతంలో చాలామంది క్రికెటర్ స్టార్స్ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 2005లో ఇండియన్ ఫార్మర్ కెప్టెన్ అయిన మొహమ్మద్ అజారుద్దీన్ తన మ్యాచ్ ఫిక్సింగ్ కాంట్రవర్సీ కారణంగా అండర్ వరల్డ్ నుంచి తీవ్ర బెదిరింపులను ఎదుర్కొన్నాడు. దావూద్ నెట్వర్క్ కింద ఉన్న మాఫియా శక్తులు అజారుద్దీన్ను వెంటాడాయి. దాని ఫలితంగా అతని ఇల్లు మరియు జిమ్ముపై బాంబు బెదిరింపులు వచ్చాయని హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాని ఫలితంగా అజారుద్దీన్ ఇంటి చుట్టూ 7 నెలల పాటు పోలీస్ హై సెక్యూరిటీ భద్రతను ఇచ్చారు. అదేవిధంగా 2008లో స్టార్ క్రికెటర్ అయిన SACHINకి ఒక టెర్రర్ గ్రూప్ నుండి డైరెక్ట్ థ్రెట్ వచ్చింది. అది పాకిస్తాన్ బేస్డ్ జైషే మొహమ్మద్ అనే పెద్ద మాఫియా టీం వల్ల నుంచి వచ్చిందని పోలీసులు కనిపెట్టారు. అయితే వెంటనే పోలీస్ సిబ్బంది SACHINని ఫుల్ సెక్యూరిటీతో ప్రొటెక్ట్ చేశారు. అదేవిధంగా 2009లో MS DHONIకి 50 లక్షలు డిమాండ్ చేస్తూ ఒక లెటర్ అందింది. వాళ్ళు అడిగిన 50 లక్షలు ఇవ్వకపోతే రాంచీలో ఉన్న తన ఇల్లుని కాల్చేస్తామని బెదిరించారు. ఈ సమాచారాన్ని పోలీసులు వెంటనే లెటర్ ఎక్కడ నుంచి వచ్చింది అని వెరిఫై చేస్తే దావూద్ టీం నుంచి వచ్చింది అని తెలిసింది. ఈ థ్రెట్కి కారణమైన దావూద్ టీం నుంచి ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే విధంగా RAHUL DRAVIDకి 2000 సంవత్సరంలో మోయిస్ట్ రెబల్స్ నుండి బెదిరింపు కాల్స్ వచ్చాయి. రీసెంట్గా 2005లో మన టీమ్ ఇండియా కోచ్ అయిన గౌతమ్ GAMBHIRకి కూడా ISIS terrorist organisation నుంచి మెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి cricket news updates and informative videos కోసం మన TELUGU CRICKET ANALYST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.